ఓవైసీకి ఒక న్యాయం, ఇతరులకు ఓ న్యాయమా? చెరువులో బిల్డింగ్ కడితే ఎందుకు కూలుస్తలే? బండి సంజయ్. బీఆర్ఎస్ అరాచకాలు మరవలేం, ఆ పార్టీ అంతు చూస్తాం, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ప్రసక్తే లేదని వ్యాఖ్య. బండి సంజయ్ గారు అడుగుతున్న దాంట్లో నిజం ఉంది, కానీ ఏంటంటే ఓవైసీ కాలేజీలో విద్యా సంస్థలు ఉన్నాయి కాబట్టి, సో ఆ ఎడ్యుకేషన్ పీరియడ్ విద్యార్థులందరూ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి, సో ఏవి రంగనాథ్ గారు కూడా అదే విషయాన్ని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు చదువుకునే విద్యార్థులందరూ డిస్టర్బ్ అవుతారు, సో ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. సో వాళ్ళకి టైం పీరియడ్ ఇచ్చి ఎడ్యుకేషన్ పీరియడ్ మరి వాళ్ళకి వేరే దగ్గర వసతులు చదువుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఆ వసతులను ఏర్పాటు చేసినాక బిల్డింగ్ల పైన చర్యలు తీసుకుంటాము, నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. మరి అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా హైకోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. సో ఆ దిశగా ఆలోచిస్తున్నారు, కానీ మనము పోయి ఏకంగా కూల్చేసేది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా ఏవి రంగనాథ్ గారు కూడా చెప్పినారు. సో విద్యా సంస్థలు ఉన్నాయి కాబట్టి వాటి గురించి ఆలోచించుకోవాలి, తప్పకుండా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. మజ్లిస్ చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ సల్కం చెరువును ఆక్రమించి బిల్డింగ్లు కట్టిన విద్యా సంస్థలు నడుపుతున్నారని, ఆ బిల్డింగ్లను ఎందుకు కూల్చివేయడం లేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. ఓవైసీ చెరువులో బిల్డింగ్లు కట్టి పేద విద్యార్థులకు పేరుతో పొట్టు పొట్టుగా పైసలు సంపాదిస్తుండు. ఓవైసీ విద్యా సంస్థల విషయంలో ఓ విధానం, మిగతా వర్సిటీల విషయంలో ఇంకో విధానం ఎలా అనుసరిస్తారు? ఇందులో కూడా మైనార్టీ సంతుష్టీకరణ విధానమేనా? ఓవైసీ బెదిరిస్తే కాంగ్రెస్ సర్కారు భయపడుతున్నది, అందుకో చర్యలు తీసుకోవట్లేదు అని ఫైర్ అయ్యారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు భయపడేటటువంటి ప్రసక్తే లేదు. సొంత అన్నకు కూడా ఆర్డర్స్ ఇష్యూ చేసినారు, కూలగొట్టేసుకోవాలా లేకపోతే హైడ్రా కమిషన్ వచ్చి కూలగొట్టేస్తుంది అంటే ఇల్లీగల్ గా ఉంటే ఖచ్చితంగా నేనే నా బిల్డింగ్ నేనే కూలగొట్టుకుంటా అని చెప్పేసి స్వయాన రేవంత్ రెడ్డి అన్న కూడా మీడియాకి వెల్లడించడం జరిగింది. కాబట్టి ఓవైసీ ఏదైతే అక్రమంగా సల్కం చెరువును కబ్జా చేసింది వాస్తవమే. కాబట్టి విద్యా సంస్థలు ఉన్నాయి, ఎడ్యుకేషన్ పీరియడ్ కాబట్టి విద్యార్థులు డిస్టర్బ్ అవుతారు కాబట్టి ఖచ్చితంగా బండి సంజయ్ గారు మీరు అడిగే దాంట్లో కూడా న్యాయం ఉంది, ఏవి రంగనాథ్ తీసుకున్నటువంటి డెసిషన్ లో కూడా న్యాయం ఉంది. ఎందుకంటే విద్యార్థులు డిస్టర్బ్ అవుతారు కాబట్టి వాళ్ళకి నోటీసులు ఇచ్చి విద్యార్థులందరికీ వేరే దగ్గర ఏర్పాటు చేసినాక ఆ బిల్డింగ్ పైన చర్యలు తీసుకుంటారు. సో ఖచ్చితంగా మనం కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఇది.